దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 14వ తేదీ జనవరి మాసము 2026వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకిస్తున్న అద్భుతమైన వాక్య సందేశము, వాగ్దానము, పాపములను తీసివేయుటకై యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. పాపములను తీసివేయుటకై యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం పూర్తి వచనము, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు ఏ పాపము లేదు. ఇది వాక్యం. అయితే ఇంగ్లీష్ లో న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చదివినప్పుడు 1 John chapter 3 verses 5, and you know that Jesus came to take away our sins. యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చిందే మన పాపములను తీసుకుని వెళ్ళిపోవుటకు. And there is no sin in him. ఎందుకని? ఆయన యందు ఏ పాపము లేదు. ఇప్పుడు ఇలా ఆలోచిద్దాం. యేసు క్రీస్తు ప్రభువుని చూసి బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు ఏం చెప్తున్నారు? యోహాను తన యొద్దకు యేసు క్రీస్తు ప్రభుల వారు రావడం చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇప్పుడు గాడిద మీద వేస్తాం కదా, అయితే భారం అంతా ఈయన ఏమంటున్నాడు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనములారా నా యొద్దకు రండి, నా మీద వేయండి. కాబట్టి రోల్ ఓవర్, రోల్ ఓవర్ అంటే ఏంటంటే కమిట్మెంట్, అంటే సమర్పణ, అంటే మన ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును ఎప్పుడైతే దేవునికి సమర్పిస్తామో, ఆయనకు లోబడి ఉంటామో, ఏ రోజునైతే దేవుని కోసం ఎదురు చూసే వాళ్ళంగా ఉంటామో, దేవుడే తన ప్రియమైన జనాంగమైన మనల్ని, నిన్ను నన్ను, అంటే ఆదాము ద్వారా ఈ లోకంలోనికి పాపం వచ్చింది కదా. ఆదాము పాపగ్రస్తుడు కాదు, ఆదాము చేసిన దాన్ని బట్టి పాపం వచ్చింది. అంటే ఆదాము ఆ పని చేయకపోతే, అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. కనుక ఇప్పుడు అసలు ఈ మూడవ అధ్యాయం ఏమని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు భక్తుడైన యోహాను గారు అని చెప్పినప్పుడు, మూడవ అధ్యాయం మొదటి వచనం, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించును అని చెబుతూ, మనము ఎందుచేత దేవుని పిల్లలము? మనము యేసు క్రీస్తుని ఎరిగాం. అయితే ఈ లోకము ఆయనను ఎరగలేదు కనుక ఏమవుతుంది? మనము ఆయనని ఎరిగి ఉన్నాము కనుక ఆయన పరిశుద్ధుడై ఉన్నట్లుగా మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు కనుక పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమిస్తాడు. ఆజ్ఞ అతిక్రమం పాపం. అయితే ఇప్పుడు పాపము చేయని యేసుక్రీస్తు, ఆజ్ఞను అతిక్రమించిన యేసుక్రీస్తు ఎప్పుడైతే నన్ను భుజముల మీద వేసుకుంటాడో, నా స్థానంలో పరిహారం చెల్లించి ఆ తండ్రి యొద్దకు వెళ్ళుటకు, ఆ నీతి గుమ్మంలో ప్రవేశించుటకు, ఆ రక్షణ మార్గంలో నిన్ను నన్ను నిలబెడతాడో, ఆయన పరిశుద్ధత, నాకు ఇవ్వబడుతుంది, ఆయన కృప నాకు ఇవ్వబడుతుంది. కారణం యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక్కళ్ళే చెప్పగలిగిన స్టేట్మెంట్ యోహాను సువార్త 8:46, నా యందు పాపము ఉన్నదని మీలో ఎవడు స్థాపించుచున్నాడు? నేను సత్యము చెప్పుచున్న యెడల మీరు నన్ను ఎందుకు నమ్మరు? కనుక ఈ వాక్యాలు యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులు మరి పేతురు గారు రాస్తూ ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఇప్పుడు మరి పాపము అంటే ఏంటి మనము నేర్చుకునే ముందు ఒక్కసారి దేవుని యొక్క వాక్యము సెలవిస్తే చూస్తే మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో మనకి అందరికీ తెలుసు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు, పాపముల నిమిత్తము రక్తము చిందించబడాలి. ఏలయనగా ప్రాణమునకు మూలము రక్తము, రక్తముతో శుద్ధి చేయబడాలి. కనుక ఎడ్ల యొక్కయు కోడెల యొక్కయు మేకల యొక్కయు గొర్రెల యొక్కయు పొట్టేల యొక్కయు అంటే పాపము చేస్తుంది మనము. ఇక్కడ గమనించారా లేదో, సాధు జంతువుల్ని బలి అడుగుతున్నాడు కానీ దేవుడు క్రూర జంతువుల్ని బలి అడగటం లేదు కదా. మరి అటువంటప్పుడు వాటి రక్తము చిందింపబడుతుండగా ప్రధాన యాజకుడు సైతము సంవత్సరమునకు ఒక్కసారి తన పాపముల నిమిత్తము కూడా ఆ యొక్క కరుణాపీఠమును దేవుని అతి పరిశుద్ధ స్థలంలోనికి వెలుచుంటుండగా ఈ యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక్కసారే అనగా జగత్తు పునాది వేయబడినది మొదలుకొని అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. కానీ యుగముల సమాప్తి యందు తానే అనగా మనుష్యులు ఒక్కసారే మృతి పొందవలనని ఆ కాల తర్వాత తీర్పు ఉంటుంది కనుక అనేకుల పాపములను అనగా నా తర్వాత తర్వాత పుట్టబోయే బిడ్డలు, నా ముందు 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 పుట్టిన తరముల వారికి కూడా రక్షణ ఇవ్వచ్చు నిమిత్తము ఆయన ఒక్కసారే బలియాగముగా మన కొరకు ఆయన సమర్పించినట్లు మనం చూస్తున్నాం. అయితే ఇది ఏ విధముగా మనం నేర్చుకోవచ్చు అని చూసినప్పుడు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 17, కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న యెడల నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమైన. ఎలా నూతనమవుతున్నాయి? ఈ పాపాలు క్షమించాలంటే మూడు రకాలు. ఒకటి, నీ పాపములో కొట్టివేశాను, నీవు స్వస్థత పొందిన దానివే, నీ విశ్వాసం నేను స్వస్థ. ఒకటి కొట్టివేయబడాలి, రెండు కడిగి వేయబడాలి, మూడు తీసివేయబడాలి. అయితే ఎలా తీసివేస్తాడు అంటే, ఒకటి కొట్టివేయబడాలి అంటే అది పూర్తి అధికారం కావాలి. ఆ యొక్క రుణము ఉన్న పత్రికను ఆ చింపేయడము, లేకపోతే స్ట్రైక్ ఆఫ్ చేసేయడము, దానికి విలువ లేకుండా చేయడం. ఆయన ఆ విధంగా సిలువకు మేకులు పెట్టి కొట్టబడ్డాడు. ఓకే, ఒకటి. రెండవది రక్తము చేత కడిగి శుద్ధి చేయుట. ఇది మీ పాపముల నిమిత్తము చిందింపబడుతున్న రక్తము కనుక రక్తముతో శుద్ధి చేశాడు. ఒకటి. రెండవది. ఇక మూడవది తీసివేయబడుట. కనుక ఆయన వస్త్రాలు తీసివేయబడి ఆయనలో ఉన్న ఈ లోకపరమైన జీవము ఆయన మరణించాడు కనుక, ఆయన నుండి ప్రాణము తీసివేయబడి ఉన్నది కనుక, రక్తము చిందింపబడి ఉన్నది కనుక ఆయన చనిపోయిన వాడైను. కానీ ఆయన పునరుద్ధానుడైనందువలన, ఆయనను మరణము బంధించి ఉంచనందున ఆయన తిరిగి సజీవుడై ఉన్న ప్రకారము ఎప్పుడైతే మన పాప శరీరములో అంటే మనము ఈ లోకమును బట్టి పాపములో ఉన్నను, క్రీస్తు యేసునందు ఉన్న మహిమ ద్వారా ఆయన ఆత్మ ద్వారా దాస్యత్వమునకు లోనైన మనల్ని ఆయన తన ఆత్మ జీవింప చేయటమును బట్టి, పునరుద్ధాన ఆత్మ నీకు నాకు ఇచ్చుటను బట్టి, పాపమునకు వలన వచ్చు జీతం మరణము కనుక అపరాధముల చేత పాపముల చేత పట్టి బంధించబడి చచ్చిన మన కొరకు కృప అనుగ్రహించిన వాడే తాను ఏ విధముగా మరణములో పాలి పంపులు పంచుకున్నాడో, ఆయన మరణమునకు ఏ యొక్క శక్తి కలిగిన అపవాది యొక్క శక్తులను, ఆ చీకటి శక్తులను అనగా మరణ దూతను జయించి ఏ విధముగా జీవం పొందుకుని ఉన్నాడో, నీలో నాలో జీవము ఇవ్వటకు, ఆయన జీవపు వెలుగును నీ మీద నా మీద ప్రకాశింప చేయుటకు ఆయన చనిపోయిన దేవుడు కాదు, కానీ మరణాన్ని జయించిన దేవుడుగా, మరణాన్ని ఓడించిన దేవుడుగా, మృత్యువుని ఆయన కొట్టివేసి ఉన్నాడు కనుక తీసివేసి కాగా పునరుద్ధానమును జీవమును నేనే, ఇదిగో నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు మరి ఎన్నడూ చనిపోడు. నేను మృతులకు దేవుడను కాదు, సజీవులకే దేవుడను, సజీవులు సజీవుల కదా దేవుడు. అంటే నీవు పౌలు చెప్పినట్టు ఈ లోకములో పాపము వలన, అనగా నా తల్లియే నన్ను గర్భములో పాపములో నన్ను కనియున్నది అంటే చాలా మంది అంటారు, అంటే నేను పాపము అది కాదు. ఏ రోజున ఆదాము పాపము చేసి ఉన్నాడో, ఆదాము ద్వారా పాపము వచ్చిందో, ఆదామునందు మొదటి ఆదామునందు నీవు నేను పాపము అయితే కడపటి ఆదాము ఆ పాపమును జయించి మరణమును జయించి ఆయన యందు ఏ పాపము లేకుండా పరిశుద్ధుడు, నిష్కలంకుడు, నిర్దోషమైన రక్తమును చిందించి తండ్రికి స్తుతియాగము చేసి అర్పించడము వలన నా స్థానములో యేసు క్రీస్తు ప్రభుల వారు చేసిన బలియాగమును బట్టి ఈ రోజు పాపముల చేత నింపబడిన నన్ను ఆయన నెంబర్ 1 నా మీద రుణముగా ఉన్నబడిన ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి విధమైన పాపములు, ఏ పాపమైతే నన్ను వేలెత్తి చూపిస్తుందో, ఏ పాపము అనగా ధర్మశాస్త్రము లేకపోతే పాపానికి బలం లేదు కదా, పాపానికి ఉన్న బలము ధర్మశాస్త్రము కనుక ఆయన ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడే తన యొక్క నెరవేర్పు, తన యొక్క విజయాన్ని, తన యొక్క బలాన్ని, తన యొక్క నీతిని, తన యొక్క శక్తిని, తన యొక్క విధేయతను నాకు ఇచ్చి ఉన్నాడు. కనుకనే ఆయన ప్రేమ యందు నేను వేరు పారినప్పుడు, ఆయన మార్గము నాకు ఇచ్చినప్పుడు, ఆయన నీతిని నాకు ఇచ్చినప్పుడు, ఆయన మహిమను నాకు ఇచ్చినప్పుడు, ఆయన ద్వారా క్రీస్తు యేసునందు నేను నీతిమంతుడను, క్రీస్తు యేసు రక్తం ద్వారా నేను కడగబడిన వాడును, క్రీస్తు యేసు ద్వారా నేను ఆయన శ్రమ అనుభవం ద్వారా నేను జయ అనుభవం పొందుకున్న వాడను. కనుక ప్రభునందు ప్రియులరా, బ్రతుకుట క్రీస్తే, చావైతే మాలు.
ఏదేది నాకు లాభకరములో క్రీస్తు యేసునందు కలుగు ఉన్నతమైన బహుమానం కొరకు. ఎప్పుడైతే ఆ యొక్క మర్మము అపోస్తలుడైన పౌలుకి, అనగా సౌలుగా ఉండి చంపడానికి వెళ్ళిపోతున్న వ్యక్తికి ఒక్క దర్శనముతో సౌలు గ్రహించగలిగి ఉన్నాడు. ఈ రోజున ఎన్నోసార్లు ఆయన ప్రత్యక్షమైన మనకి మన సొంత తలంపులను బట్టి, సొంత కష్టాలను బట్టి, ఆలోచనలను బట్టి ఆయన మహిమను పక్కన పెడుతున్న మనం ఒక్కసారి ఈ లోక పోరాటం నుంచి బయటపడాలి అంటే ఒక్కటే ఒకటి, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే ఎవరు వస్తారు నీతోటి? ఏం తెచ్చావు ఈ లోకంలోనికి? ఈ రోజున దేవుడు నీ కోసము ప్రాణం పెట్టిన దేవుడు అనే కంటే, ప్రాణాన్నే బలియాగం చేసిన దేవుడు అనే కంటే, ప్రాణమే నీవుగా, ఆ ప్రాణముగా నిన్ను ప్రేమించి తన ప్రాణాన్ని నీ కోసము ప్రాణత్యాగం చేశాడు. ఇటువంటి కృప మనకి అవగాహన కలుగును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి రక్షణ ఆధారంగా యేసు శ్రేష్టమైన నామమున దీవించి సమాధానం పలుకుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.